ఈరో- ఈ- ఈరోజు దీక్ష దీక్షా కార్యక్రమం చేపట్టిన మన పట్టణ అధ్యక్షుడు పట్టణ అధ్యక్షుడు గండు రవి గారికి, అలాగే జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ నీలారపు నరేందర్ గారు, అలాగే జిల్లా క- ప్రధాన కార్యదర్శి సోల్తి రవి గారు, డివిజన్ ప్రధాన కార్యదర్శి సామరాజు మల్లేష్ గారు, అలాగే ఇక్కడ వే- వేదిక మీద కూర్చున్న వివిధ కులాల పెద్దలు, చిన్నలు, అలాగే పేపర్ మీడియాకు, పేపర్ విలేకరులకు అందరికీ, వరంగల్ నుంచి వచ్చిన ప్రొఫెసర్లు సార్ వెంకటనారాయణ గారికి, వీరస్వామి గారికి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఆ రామ్మూర్తి గారికి, అలాగే ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి, పెద్దల కొత్తగూడెం వచ్చిన మా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపు. ఈ కార్యక్రమాన్ని, దీక్షా కార్యక్రమాన్ని ఎప్పటి నుంచో చేయాలి చేయాలనుకుంటున్నాం. ఈ రోజు దీనికి ముహూర్తం వచ్చింది. ఈ ముహూర్తం అంటే ఎందుకంటే ఈ బీసీలకు నలభై రెండు శాతం ప్రకటించినట్టు ప్రకటించే మళ్ళా దాన్ని ఈ కోర్టు ఆ కోర్టు అని చెప్పి దాన్ని మళ్ళీ నాయకులు మళ్ళీ వచ్చింది అనుకున్నాం, అనుకుని సంబరాలు చేసుకున్నాం. వెంటనే మళ్ళా అక్కడ కులాల వాళ్ళు పోయి కేసు చేసి దాన్ని మళ్ళా నీరు కార్చింది. అప్పటి నుంచి మళ్ళా పోరాటాలు మళ్ళీ సాగుతూనే ఉన్నాయి. కాబట్టి ఈ నలభై రెండు శాతం వెంటనే ప్రొఫెసర్లే కావచ్చు, వివిధ పార్టీలే కావచ్చు, నాయకులే కావచ్చు, వెంటనే వాళ్ళ పార్టీలు పక్కన పెట్టి పోరాడి దీన్ని సాధించే వరకు పోరాడాలని తెలుసుకుంటూ ఈ కార్యక్రమం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన వాళ్ళు దీనికి ఆద్యుడు, అదేవిధంగా సోల్తి రవి గారు, గండు రవి గారు, సోల్తి సారయ్య గారు, సోల్తి మధు గారు, సోల్తి అనిల్ గారు, నీలారపు నరేందర్ గారు, అన్న చంద్రమౌళి గారు, ఇక్కడికి వచ్చిన ఆంబోతు రాజు గారు, అందరం కూడా మేము అనుకొని ఈ కార్యక్రమాన్ని మీ సలహాలు తీసుకొని ఇక్కడ స్థాపించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి సోల్తి గారు వారు రెండు నిమిషాలు గారు మాట్లాడాల్సిందిగా కోరుతాం.
అందరూ కూడా వందనాలు తెలియజేస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బీసీల రిజర్వ్ బీసీల రిజర్వేషన్ సాధనకు సంబంధించిన పోరాటంలో మీరు అంతర్భాగం అయిపోయి మెజార్టీ సమాజం యొక్క రాజకీయ హక్కుల కోసానికి వాళ్ళ ప్రజాస్వామిక డిమాండ్ నెరవేర్చాలన్న తపనతో మీరు చేస్తున్న పోరాటం ఈ దేశంలో అత్యంత ప్రజాస్వామికమైన పోరాటం ఇది. ఇది నా వారు ఎవరు గుర్తించకుండా ఉండలేరు. ఇది అడ్డకు సంబంధం వ్యతిరేక పోరాటం.